విద్యార్థుల తల్లిదండ్రులకు మనవి, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు మన పాఠశాల విద్యాశాఖను అలాగే మన ప్రభుత్వ స్కూళ్లను బలోపేతం చేసేదానికి నడుం బిగించింది, ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు చేర్పించింది. అందులో భాగంగానే మనకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకము, అలాగే గవర్నమెంట్ పాఠ్య పుస్తకాలు ఇన్ టైంలో సప్లై చేయడం స్కూళ్ళకంతా, అలాగే రాధాకృష్ణన్ మిత్ర పిల్లలకు టై, మన స్కూల్ యూనిఫాము, బెల్టు, డిక్షనరీసు అన్నీ ఇన్ టైంలో సప్లై జరిగింది. అలాగే టీచర్స్ కూడా మొత్తం అన్ని పాఠశాలలకు సఫిషియంట్ టీచర్స్, మోడల్ ప్రైమరీ స్కూళ్ళకు ప్రతి క్లాస్కు ఒక్కొక్క టీచర్ వచ్చే విధంగా అట్లా నాణ్యమైన విద్యా బోధన జరిగేటట్లు టీచర్స్ నుండి అపాయింట్ చేయడం జరుగుతుంది. కాబట్టి అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీసు, అమ్యూనిటీసు అన్నీ కల్పించడం జరుగుతుంది. అలాగే అడిషనల్ క్లాస్ రూమ్స్ అయితే ఏమి అన్ని రకాల చర్యలు తీసుకుంటుంది. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులకు నా వైపు నుంచి మనం ఏమంటే, మన ప్రభుత్వ పాఠశాలలో మన పిల్లలందరినీ చేర్పించండి, విరివిగా చేర్పించి వాళ్ళ మంచి భవిష్యత్తుకు పునాది వేసేదానికి మాకు అవకాశం కల్పించండి. దయచేసి మీరు నా అభ్యర్థనను మన్నించి మన పాఠశాలలో, ప్రభుత్వ పాఠశాలలో చేర్పించేదానికి మీరు సహకరిస్తారని కోరుకుంటూ, మీ పిల్లల ఉజ్వల భవిష్యత్తు మేము గ్యారంటీ ఇస్తాము. ఖచ్చితంగా మా పాఠశాలలో మీరు చేర్పిస్తారని నేను మనవి చేసుకుంటున్నాను. Thank you one and
మరి 10th class కొంచెం అంటే బ్యాక్ డ్రాప్లో ఉన్నాం కదా, దానికి ఏమన్నా కృషి ఇప్పటి నుంచి ఏమైనా స్టార్ట్ చేస్తాం?
sir. 10th class మొన్ననే మేము 100 డేస్ యాక్షన్ ప్లాన్ చేశాము. దాని తద్వారా ఈ పర్సంటేజ్ కూడా బాగా ఇంక్రీజ్ అవుతుంది ఈసారి. కాబట్టి ఇప్పుడు కొత్త అకాడమిక్ ఇయర్ నుంచే మేము ప్రతి పాఠశాలలో 10th class ఇప్పటి నుంచే 10th class మనకు పిల్లలకు మంచి స్కోర్ చేసే విధంగా మేము ప్రయత్నిస్తాము. పిల్లలకు రెగ్యులర్గా మేము తర్ఫీదు ఇచ్చి ప్రతి ఒక్క సబ్జెక్ట్లో వాళ్ళను ఇంప్రూవ్ అయ్యే విధంగా మేము చేస్తాము. ఈసారి పర్సంటేజ్ ఆఫ్ పాసెస్ కూడా ఖచ్చితంగా ఇంప్రూవ్ చేస్తామని
రాష్ట్రంలో ఎలాంటి స్థానంలో ఉండాలని ఆకాంక్షిస్తున్నారు నెక్స్ట్ వచ్చే ఏడాది ఇప్పుడు 2026?
మేము వచ్చే ఏడాది అట్లీస్ట్ మేము 5 లోపల ఉండాలని మేము ఒకటి కార్యాచరణ ప్రణాళికను అమలు చేసే విధంగా పెట్టుకున్నాము. కాబట్టి ఖచ్చితంగా మేము ఇంప్రూవ్ చేస్తాం సార్.
అలాగే
డిస్ట్రిబ్యూట్ అయిపోయిందా సార్, లేదంటే 12th కంప్లీట్ అయింది?
అదే స్కూళ్ళకి చేరిపోయినాయి, స్కూల్ పాయింట్కి చేరాయి.
స్కూల్లో చేరాయి.
ఇప్పుడు అలాగే వాళ్ళకి కావాల్సిన రాధాకృష్ణ కిట్ అని ఒకటి ఉంది.
పుస్తకాలు
ఆ కిట్ కూడా మొత్తం స్కూల్ పాయింట్కి చేరిపోయాయి.
ఓకే. రాధాకృష్ణకి.
రాధాకృష్ణ కిట్టు. ఇంకా మిడ్ డే మీల్స్ అనేది 12వ తేదీ నుంచి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ఉంది కదా, దాంట్లో మెనూ ప్రకారము రెగ్యులర్గా అందరి విద్యార్థులకు సర్వ్ చేయబడుతుంది 12వ తారీఖు నుంచి.
12వ తారీఖు నుంచి.
కాబట్టి అన్ని అరేంజ్మెంట్స్ మనము స్కూల్లో చేయడం జరిగింది. ఇప్పుడు ట్రాన్స్ఫర్స్ కూడా టీచర్స్ ఆఫ్ చేసుకుంటారు. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనము వాళ్ళకు అక్కడ ఇచ్చేదానికి మనము అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పుడు ట్రాన్స్ఫర్ కౌన్సిలింగ్ కంప్లీట్ కాగానే ఎక్కడైతే నీడ్ ఉందో స్కూళ్ళల్లో టీచర్స్ ఉందో అక్కడికి పంపడం జరుగుతుంది. ఇంకా మిగతా అంతవరకు అయితే
ఓకే. ఇప్పుడు
మనకు ప్రభుత్వం నియర్లీ 2 lakhs ఉన్నారు సార్. మొత్తంగా ప్రైవేట్ స్కూల్స్తో కలిపితే ప్రైవేట్ స్కూల్స్ 3 లక్షల చిల్లర ఉన్నారు, అది సపరేట్ ఉన్నాయి.
అది సపరేట్. ఓవరాల్గా 5 lakhs జిల్లాలో.
3 lakhs అంటాడు
3 lakhs అంటే ప్రైవేటు, ప్రభుత్వం, ప్రభుత్వ పాఠశాలలు సార్ ఓవరాల్గా.
గవర్నమెంట్. అది కరెక్ట్గా చెప్పాలంటే ఆ స్టాటిస్టిక్స్ చూడాలి సార్.
సరే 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 సరే. ఓకే సార్, ఇప్పటి వరకు మనకు దరఖాస్తులు ఎంతమంది చేసినారు సార్ ఈ ట్రాన్స్ఫర్స్ సంబంధించి?
ట్రాన్స్ఫర్స్ సంబంధించి జరుగుతూ ఉన్నాయి సార్. ఇప్పటి వరకు మనము గవర్నమెంట్ హెడ్ మాస్టర్స్ అయితే దగ్గర దగ్గర 191 ప్లస్ 154. ఆ స్టాటిస్టిక్స్ నేను ఇస్తాను సార్. ఏమంటే రెడీగా నా దగ్గర లేదు.
సరే.
మీకు హెడ్ మాస్టర్స్ ట్రాన్స్ఫర్స్ అయిపోయినాయి, స్కూల్ అసిస్టెంట్స్ ట్రాన్స్ఫర్స్ అయిపోయినాయి, పిఎస్హెచ్ఎమ్స్ ట్రాన్స్ఫర్స్ అయిపోయినాయి. అంటే ట్రాన్స్ఫర్స్ ప్రమోషన్స్ మొత్తం జరగడం జరిగింది.
ఓకే.
ఇప్పుడు ఎస్జిటిస్ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు మనము మాన్యువల్ కౌన్సిలింగ్ జరపబోతున్నాము. అది ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతుంది.
ఎంతమంది ఉన్నారు సార్?
ఎస్జిటిస్ మనకు 4000 చిల్లర ఉన్నారు సార్. వాళ్ళందరికీ కంపల్సరీ ప్లస్ రిక్వెస్ట్ అందరికీ జరగబోతున్నాయి. కాబట్టి ఇది ఒక షెడ్యూల్ ఒక 1 వీక్ వరకు ఉంటుంది.
రెండు జిల్లాలో సార్, ఉమ్మడి
రెండు ఉమ్మడి అనంతపురం జిల్లా సార్.
ఓకే సార్, డిఎస్సి నిర్వహణ పైన ఎట్లా తీసుకుంటున్నారు?
డిఎస్సి ఇప్పుడు జరుగుతుంది సార్. సిబిటి అనమాట, కంప్యూటర్ అన్ని అరేంజ్మెంట్స్ అయిపోయినాయి సార్.
ఏర్పాట్లు ఎలా చేశారు?
వాళ్ళకు డివైసెస్ ఉంటాయి పిల్లలకు. ఆ డివైసెస్ స్లాట్స్ మనకు మన అనంతపురం జిల్లాలో 7 డిఎస్సి సెంటర్స్ పెట్టడం జరిగింది. 5 వచ్చి అనంతపురము, 2 వచ్చి తాడిపత్రి ఒకటి, గుత్తి ఒకటి ఉంది. ఎగ్జామినేషన్స్ ఈ నెల 6 నుంచి స్టార్ట్ అయినాయి. అది 30వ తేదీ వరకు జరుగుతాయి.
30 వరకు.
30 వరకు జరుగుతాయి.
సో ఇప్పుడు ఈ 9 రకాల విధానం ఉంది కదా సార్, దానిపైన ఎట్లా ఉంది సార్ దాని
ఎస్, న్యూ స్ట్రక్చర్ సార్. అది న్యూ స్ట్రక్చరు మనకు పాఠశాలలో డ్రాప్అవుట్ రేట్స్ తగ్గించేదానికి, తద్వారా ఎన్రోల్మెంట్ పెంచి గవర్నమెంట్ మొత్తం మన గవర్నమెంట్ పాఠశాలలో పిల్లలు చేరే విధంగా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాము.
దీనివల్ల అంటే ఫౌండేషన్ స్కూల్స్ ఎన్ని వచ్చాయి సార్ మన జిల్లాలో? స్కూల్స్ ఫిగర్ లేదా సార్?
ఉన్నట్టుండే
సరే సార్, నేను తీసుకుంటాను సార్ మన నుంచి.
ఫౌండేషన్ స్కూల్స్ ఎన్ని ఉన్నాయి? ఫౌండేషన్ ఫౌండేషన్ స్కూళ్ళు, బేసిక్ ప్రైమరీ స్కూళ్ళు, MPS, model primary స్కూళ్ళు, ప్లస్ హై స్కూల్ ఉంది.
అట్లాగే బేసిక్ పాఠశాలలు model primary school ఆ స్టేటస్ ఒకటి ఇప్పించారు, యూపీ కానీ జెడ్పీ కానీ.
ఆ స్టేటస్ ఇస్తాం
అట్లాగే ప్రధానోపాధ్యాయులు కొత్తగా ఇప్పుడు మనకి ఎంతమంది రిక్రూట్ చేస్తారు?
అదే సార్, నియర్లీ మనకు ట్రాన్స్ఫర్స్ ద్వారా 191, ప్రమోషన్స్ ద్వారా 151 ఎంత ఉంది సార్.
ఓకే, అది కూడా చెప్పండి సార్. సెకండరీ గ్రేడ్ వాళ్ళకి సంబంధించి స్టార్ట్ ఉంది 4,000 మంది.
అది జరుగుతుంది సార్, ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. నియర్లీ 4000 మంది అప్లై చేసుకున్నారు. అందరూ తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు, కొంతమంది తీసుకోవచ్చు.
దాంట్లో ఏమన్నా మిగిలే అవకాశాలు ఉన్నాయి సార్ ఏమన్నా?
అంటే ట్రాన్స్ఫర్స్ కదా సార్, కొంతమంది ఆఫ్ చేసుకోకపోవచ్చు.
ఓకే,
అది మార్క్ చేసాం సార్ పోస్టులు, వాళ్ళు వస్తారు. ఇప్పుడు ఉండేటివి అవి భర్తీ చేయాలంటే నెక్స్ట్ ప్రమోషన్ ద్వారా ప్రమోషన్స్ టేకప్ చేస్తారు హెడ్ మాస్టర్స్ అయితే. స్కూల్ అసిస్టెంట్స్, హెడ్ మాస్టర్స్ అయితే డౌన్ the line promotions ద్వారా భర్తీ చేస్తారు హెడ్ మాస్టర్స్. అలాగే స్కూల్ అసిస్టెంట్స్ అంటే ఉంటుంది. డిఎస్సి పడినప్పుడు ప్రైమరీ స్కూళ్ళకు వస్తాయి సార్. ఈ డిఎస్సీలు అయితే రావు, అంటే ఇప్పుడు అరైజ్ అయ్యే వేకెన్సీస్ రావు. డిఎస్సి అన్నీ జరిగేదానికి పటిష్టమైన ఏర్పాట్లు గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది సార్. ఇది దానికి మొత్తం ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, అలాగే కలెక్టర్ సార్ కూడా కొంతమంది డిప్యూటీ కలెక్టర్స్ నుండా పంపడం జరిగింది. వాళ్ళకు మొత్తం సెంటర్స్ను ఓవరాల్గా విజిట్ చేసి ఎగ్జామినేషన్స్ పకడ్బందీగా జరుగుతుంది. కాబట్టి అది ఈ నెల 30 వరకు జరుగుతుంది.
మొత్తం ఎంతమంది?
డిఎస్సి మొత్తము మన జిల్లాకు నియర్లీ 43,000 అంటారు సార్. చెప్తాను, అది కూడా స్టాటిస్టిక్స్ తీసుకోవచ్చు సార్. మన సూపర్ విద్యా హక్కు చట్టం RTE act 12(1)(c) అని ఉంది సార్. దాని ప్రకారము మనము గవర్నమెంట్ వీళ్ళు అప్లై చేసుకుంటారు. ఆ పోర్టల్ ఒకటి ఉంది, csc.gov.portal అని. ఆ పోర్టల్లో వాళ్ళు రిజిస్టర్ చేసుకోవాలి. ఫస్ట్ రిజిస్టర్ చేసుకుంటానే అది ఎవరైతే రిజిస్టర్ చేసుకున్నారో వాళ్ళు లాట్స్ తీస్తారు. లాట్ సిస్టమ్ ఉంటుంది. దాంట్లో వాళ్ళు 25% ఇవ్వాలి మామూలుగా జనరల్గా. ఎవరైతే పోతారో వాళ్ళు అప్రాప్రియేట్ దీనికి సెలెక్ట్ చేసుకుంటారు. లేని దాన్ని సెకండ్ చాయిస్ ఏదైనా పెట్టింటారు.